హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న వీడియో వచ్చి నిన్న రోహిణి నక్షత్రం సందర్భంగా చిట్యాల వారిజాల వేణుగోపాల స్వామి టెంపుల్లో ప్రతి నెల కూడా పౌర్ణమి రోజేమో మాస కళ్యాణం జరుగుతుందండి. స్వామివారి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. రోహిణి నక్షత్రం రోజేమో ఇలా సుదర్శన హోమం జరుగుతుందండి. మేము కూడా కూర్చున్నాం నిన్న. భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చారండి హోమం మీద కూర్చోవడానికి. హోమం చేయిస్తే అయిపోతుంది అనుకోకుండా హోమం అనేది ఎందుకు చేయాలి, చేయడం వల్ల మనకు ఏం జరుగుతుంది అని హోమం గురించి ఒక చక్కటి వివరణతోని హోమాన్ని అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ వివరించిన వారు వచ్చి పవన్ శర్మ అయ్యగారండి. చెరువుగట్టు టెంపుల్ నుంచి వచ్చారు. అంటే రెగ్యులర్గా ఉండే అయ్యగారులు ఉంటారండి. కాకపోతే హోమం రోజు హోమం జరిపించడానికి అయ్యగారులు అయితే వేరే ఊరి నుండి కూడా వస్తారండి. ఇలా
లోక కళ్యాణార్థం భక్తాభీష్ట ఫలసిద్ధ్యర్థం సంకల్పిత ఏకాదశి పర్వదిన ప్రయుక్త రోహిణీ నక్షత్రే సంకల్పిత ఏకాహ్నిక ఏకగుండాత్మక శ్రీ విజయవల్లి సమేత సుదర్శన నారసింహ హవన ఆరాధనాఖ్యం కర్మ కరిష్యే ఇది సంకల్ప్య ఓం येन దేవా పవిత్రేణ ఆత్మానం ప్రదేశనాః తేన సహస్రధారేణ ఆమాన్య పునంతు మాం రాజావత్యం పవిత్రం శతోధ్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహి ఇంద్రస్వమేతే సహమాపునాదు సోమస్వస్యావరుణः సమీచ్యాः యమో రాజా పునాదు జ్ఞానవేదామూర్జయంత్యా పునాదు. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా
భగవతః కర్మణా భగవతః కర్మ
ఓం భగవానేవ స్వనీయామ్య స్వరూపస్థితి ప్రవృత్తి సుసేతువైకృతేన అనేనాత్మనా స్వార్థస్వకర్తృభావేన స్వకీయ కళ్యాణతమా సంకల్పిత అజ్ఞారాధన కర్మ కరిష్యే. ఓం ఇది సంకల్ప్య జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే హృషీకేశ మహాపురుష పూర్వజ. అసలైనటువంటి కార్యక్రమం సుదర్శన నారసింహ హవనాఖ్యం హవనం ఇక్కడ జరుగుతుంది. సుదర్శన నారసింహ హవనం అంటే అది ఎంతో అదృష్టం ఉండాలి. ఆ కార్యక్రమంలో మీరు అనుకున్నంత మాత్రాన పాలు పంచుకోలేరు. ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, మా ఇంట్లో సుదర్శనం చేసుకుంటే బాగుండు అని. కానీ అవకాశం అందరికీ రాదు. అది వచ్చింది, మీరు ప్రత్యక్షంగా పాలు పంచుకుంటున్నారు అంటే అది కేవలం భగవంతుడి అనుగ్రహము, ఆచార్యుడి అనుగ్రహం ఉంటేనే అది కలుగుతుంది. అలాంటి సుదర్శన నారసింహ హవనాన్ని ఇప్పుడు ఇక్కడ ప్రారంభం చేస్తున్నారు.
సుదర్శన నారసింహ హవనం అంటే సు అంటే మంచి అని అర్థం, దర్శనము అంటే దర్శింపజేయునది, అంటే మంచిని దర్శింపజేయునది అని అర్థం. అంటే మంచి ఏమిటి? భగవంతుణ్ణి దర్శించడమే ఒక మంచి. అలాంటి భగవంతుడి దగ్గరికి చేరుకోవడానికి సన్మార్గాన్ని మనకు చూపించినటువంటి వాడు సుదర్శన భగవానుడు. అంటే ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క కుడి చేతిలో వేంచేసి ఉన్నటువంటి చక్ర పెరుమాళ్ళని సుదర్శన పెరుమాళ్ళు అంటారు. ఆయన ముందు ఆయన ఉంటాడు. ఆయన వెనకాతలు ఎవరు ఉంటారు అంటే నరసింహస్వామి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉండి సుదర్శనుడికి వెనకాతల స్వామిని సుదర్శనుణ్ణి ప్రేరేపణ చేస్తాడనమాట. అంటే ముందుకి ప్రేరేపించడం, భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి భక్తుల్ని నువ్వు రక్షించాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉందని తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఎవరు? నరసింహస్వామి ప్రత్యక్షంగా పరోక్షంగా సుదర్శనుడికి వెనకాతలు. అందుకే మనం ఇంట్లలో సుదర్శన విగ్రహాన్ని పెట్టుకున్నట్లయితే ఉత్తి సుదర్శన విగ్రహం ఉండదు, వెనకాల నరసింహస్వామి ఉంటాడు పరోక్షంగా. ముందుగా సుదర్శనుడు ఉంటాడు, వెనకాల నరసింహస్వామి ఉంటాడు. అందుకే సుదర్శన నారసింహ హవనము అని దీనికి పేరు. ఇది మనం అనుకున్నంత మాత్రాన చేయలేము. భగవంతుడి అనుగ్రహం మనకు ఉంటేనే అది సాధ్యపడుతుంది. ఆచార్య స్వామివారు స్వాహ అని భగవంతుడికి ప్రత్యక్ష ఆజ్యాన్ని వేసినప్పుడు మీరు కూడా మనస్సులో చూయించుకొని అక్కడ సమర్పణ చేయాలి. ఎందుకు అంటే జీవుడితో కూడి ఉంటాడు భగవంతుడు. భగవంతుడు జీవుడు వేరు కాదు. జీవుడిలో భగవంతుడు అనేవాడు లీనమై ఉంటాడు. ఆ భగవంతుడు అనేవాడు నాకు ఎందుకులే అవసరం లేదు అని ఒకసారి పక్కకు తప్పుకుంటే మనల్ని నలుగురు తీసుకెళ్ళి ఎక్కడ మనల్ని పెట్టాలో అక్కడ పెట్టొస్తారు. మనకు చలనం ఉండదు, మనలో ప్రాణం ఉండదు. కాబట్టి జీవుడిలో ఎప్పుడూ కూడా భగవంతుడు ప్రత్యక్షంగా ఉంటాడు. మనం కదులుతున్నాము అంటే దానికి ప్రత్యక్ష నిదర్శనం జీవుడిలో భగవంతుడు ఉన్నాడు అని అర్థం. కాబట్టి స్వామి నువ్వు పక్కకు తప్పుకొని ఏం చేసుకుంటున్నా అని మీరు అనడానికి వీల్లేదు. భగవంతుడు ఇతను నన్ను అడగలేదు కదా నేనెందుకు అని చెప్పి భగవంతుడు పక్కకి తప్పుకోవడానికి వీల్లేదు. ఒకరికొకరు బంధుత్వాన్ని కలిగి ఉంటారు. అది ఎలా ఉంటుంది అంటే స్త్రీని నివాసంగా గలవాడే భగవంతుడు. అమ్మకి హృదయంలో స్థానాన్ని ఇచ్చాడు. హృదయంలో అమ్మవారు లేకపోతే స్వామికి విలువ లేదు. కాబట్టి భగవంతుణ్ణి మనము సేవించేటప్పుడు కానీ, ఆరాధించేటప్పుడు కానీ, పూజించేటప్పుడు కానీ భగవంతుణ్ణి ఒంటరిగా సేవించొద్దు.
దాని ఫలితం మనకు కలగదు. ఇది శాస్త్రంలోనే చెప్పబడింది. ఎలా సేవించాలి భగవంతుణ్ణి? భగవంతుణ్ణి అమ్మవారితో కూడి ఉన్న భగవంతుణ్ణి మాత్రమే సేవించాలి. అమ్మవారు లేకపోతే స్వామి ఉంటాడా? ఉండలేడు. కాబట్టే అమ్మవారు భృగుమహర్షి వచ్చి స్వామి వక్షస్థలంలో దన్నగానే అమ్మవారు అలిగి భూలోకానికి వచ్చేస్తే వెంకటేశ్వర స్వామి భూలోకానికి వచ్చాడు. అమ్మవారిని వెతుక్కొని నానా తంటాలు పడ్డాడు. కుబేరుడి దగ్గర అప్పులు చేశాడు. ఆ అప్పులు ఇప్పటి వరకు కూడా తీరలేదు. ఇంకా దానికి వడ్డీలు కడుతున్నట్టుగానే మన శాస్త్రంలోనే ఉంది. కాబట్టి అమ్మవారు లేని భగవంతుణ్ణి భగవంతుడే ఊహించలేడు, మనం అసలు ఊహించకూడదు. కాబట్టి స్వామిని ఎప్పుడు కూడా అమ్మవారితో కూడి ఉన్న స్వామిని మాత్రమే సేవించాలి. మీరందరూ వింటున్నారు కాబట్టే చెప్తున్నాం. ఏదో మొక్కుబడికి చేస్తే ఇంతసేపు పూజలు చేయాల్సిన అవసరం మీకు లేదు, మాకు లేదు. గంటలో మమ్మ అనిపించచ్చు. కానీ సుదర్శన హోమం ఎప్పుడు కూడా అలా చేయలేము. దాన్ని ఎంత ఆలస్యంగా చేద్దామనుకున్నా సమయం అనేది కొంత కొంత పెరుగుతూ వెళ్తూ ఉంటుంది. భగవంతుని వైభవాన్ని మరి మనం తెలుసుకొని అప్పుడప్పుడు మధ్యలో మరికొన్ని భగవంతుడి గుణగణాల్ని మనం తెలుసుకుంటూ ఈ హవనాన్ని మనం ముందుకు కొనసాగిద్దాం. బోల్ లక్ష్మీ నారసింహ భగవానికి బోల్ వారిజాల వేణుగోపాల స్వామి భగవానికి.
జై.
ఓం అగ్నిందూరం వృణీమహే హోతారం విష్ణువేదం అస్య యజ్ఞస్య సుక్రతుం. అగ్నజే నమః. లౌకికాగ్నిం గృహీత్వా ఆగచ్ఛాగచ్ఛేత్యావాహ్య అజ్ఞానిపాత్రే అక్షదోదకం నిక్షిప్య ఓం రమగ్నజే నమః ఇత్యావాహ్య అగ్నిం పరిసమూహ్య
అగ్నిమలంకృత్య ఓం
హృదా పుష్పైరభ్యర్చ్య పుష్పముఖ ఆవాహిత శ్రీ అగ్నజే నమః ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన అభిముఖీకరణ ముద్రా ప్రదర్శ ప్రదజాది నమః. శిరసే స్వాహ శిఖాదేవషుడు కవచాయుగం నేత్రాభ్యాం భూషుడు అస్త్రాయ భడు కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ పద్మగదా పాదాగ్రే గరుడముద్రాం ప్రదర్శయేత్. ఓం నాభౌ మేహనే జంఘయోః పాదయోః నేత్రయోః మూర్ధ్ని హృదయే చ ఆవాహిత శ్రీ అగ్నజే నమః. అర్ఘ్యమిదం గృహాణ స్వాహ.
చూసారుగా అండి, పవన్ శర్మ అయ్య గారైతే సుదర్శన హోమం గురించి అయితే చక్కటి వివరణ ఇస్తూ హోమం అయితే స్టార్ట్ చేశారండి. మనం హోమం మీద కూర్చోవాలంటే 1116 పే చేయాలండి. వాళ్ళే దానిలో మనకు హోమానికి సంబంధించిన ద్రవ్యాలు ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే పూలు, పండ్లు, మనకు నచ్చితే నెయ్యి, నవధాన్యాలు కూడా తీసుకెళ్ళచ్చు. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.